ఎన్ని పూజలు చేసినా కష్టాలు తీరట్లేదా? అయితే ఆఖరిగా ఈ ప్రయత్నం చేయండి. అదృష్టం తలుపు తడుతుంది. ఎన్నో పూజలు చేసి, ఎన్నో వ్రతాలు చేసి, గుడి మెట్లు అరిగేలా తిరిగినా మీ జీవితంలో ఇంకా చీకటి మాత్రం పోవట్లేదా? అసలు దేవుడు ఉన్నాడా? నా రోదన ఆయనకి వినిపించడం లేదా అని ప్రతీక్షణం నిరాశతో, నిస్పృహతో కృంగిపోతున్నారా? అయితే కాసేపు మీ కన్నీళ్లను తుడుచుకుని ఈ వీడియోని శ్రద్ధగా చూడండి. ఎందుకంటే తాళం చెవి దొరకనంత మాత్రాన గుమ్మం ఎప్పటికీ తెరుచుకోదు అని కాదు. కొన్నిసార్లు మన ప్రయత్నంలో లోపం లేకపోయినా మనం ఎంచుకున్న మార్గంలో చిన్న లోపం ఉండవచ్చు. ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ విశేష పరిహారం కేవలం ఒక పూజ కాదు. ఇక నా వల్ల కాదు అని ఆశ వదిలేసిన వందల మంది జీవితాల్లో మళ్లీ వెలుగు నింపిన ఒక సంజీవని. మీ కష్టాలు ఎంత పెద్దవైనా సరే నెల తిరగకుండానే మీ తలరాతను మార్చే శక్తి ఈ చిన్న పరిహారానికి ఉంది. మరి అదృష్టం మీ తలుపు తట్టే ఆ అద్భుతమైన జ్యోతిష్య రహస్యం ఏంటో ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం రండి. మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దైవ కార్యాలు చేసినా ఫలితం దక్కదు. ఇది చాలా మందికి తెలియని చేదు నిజం. కాబట్టి ముందుగా ఆ దోషం పోవాలంటే ప్రతి అమావాస్య రోజున చనిపోయిన మీ పెద్దలకు నల్ల నువ్వులతో కూడిన నీటిని తర్పణంగా వదిలి వారికి నమస్కారం చేసుకోండి. దీనివల్ల పితృదోషాలన్నీ తొలగిపోయి మీ వంశానికి తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇక దోషాలన్నీ పోయి అదృష్టం మీ తలుపు తట్టాలంటే అత్యంత శక్తివంతమైన వ్రతాలలో ఒకటైన 7 శనివారాల వ్రతం చేయండి. జీవితంలో ఒక్కసారైనా సరే ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలు, మీ తలరాత మారిపోతుంది. ఈ వ్రతాన్ని ప్రారంభించిన 3 వారాలకే మీ కుటుంబంలో శుభ పరిణామాలు జరగడం ప్రారంభమవుతుంది. ఈ సప్త శనివార వ్రతాన్ని ఎలా చేయాలంటే, ఏదైనా ఒక శనివారం అంటే వీలైతే శుక్లపక్షంలో ఈ వ్రతాన్ని ప్రారంభించి వరుసగా 7 శనివారాల పాటు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని నిష్టగా పూజించాలి. మొదటి శనివారం ఉదయాన్నే తలస్నానం చేసి ఇల్లు, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. స్వామివారి పటం ముందు 7 మట్టి ప్రమిదలలో దీపాలు వెలిగించాలి. ఒక్కో దీపంలో 7 వత్తులు వేసి నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కాని దీపారాధన చేయండి. స్వామికి ఇష్టమైన తులసి దళాలతో ఓం నమో వెంకటేశాయ అని 108 సార్లు జపిస్తూ పూజించండి. నైవేద్యంగా బెల్లం కలిపిన వడపప్పు, పానకం లేదా పండ్లను నివేదించాలి. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన ఘట్టం ముడుపు కట్టడం. పూజ గదిలో స్వామివారి పటం ముందు కూర్చుని ఒక కొత్త పసుపు రంగు వస్త్రంలో కొంచెం ముద్ద కర్పూరం, 2 తులసి ఆకులు, పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు, అలాగే 7 కొండల వాడికి గుర్తుగా 7 రూపాయల బిల్లలను వేసి 3 ముడులు వేయాలి. మీ కోరికలన్నీ నెరవేరాలని స్వామివారిని వేడుకుంటూ ఈ ముడుపు కట్టాలి. ఈ ముడుపును మీ పూజ గదిలోనే స్వామివారి పాదాల చెంత ఉంచి 7 శనివారాల పాటు కదల్చకుండా దీపారాధన చేయండి. 7 శనివారాలు పూర్తయిన తర్వాత 8వ శనివారం ఆ ముడుపును మీ పూజ గది నుండి తీసి మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి ఆ ముడుపుతో పాటుగా మీ స్తోమతకు తగినంత దక్షిణను కూడా హుండీలో వేయండి. ఇలా చాలా సులభంగా ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. అయితే ఈ వ్రతం చేసేవారు 7 శనివారాల పాటు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు, మద్యపానం చేయకూడదు. ఆడవారికి మధ్యలో నెలసరి వస్తే ఆ వారం వదిలేసి తర్వాతి వారం నుండి కంటిన్యూ చేయవచ్చు. ఒకవేళ ఈ వ్రతాన్ని మేము చేయలేము అనుకునేవారు ప్రతి నెలలో వచ్చే సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని గరికతో పూజించి ముడుపు కడితే మీ కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక ఈ శక్తివంతమైన వ్రతాలతో పాటుగా ప్రతి ఒక్కరూ కొన్ని నిత్య నియమాలను పాటించాలి. అప్పుడే మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఇంటి బయట తూర్పు ముఖంగా నిలబడి సూర్యదేవునికి నమస్కారం చేసుకోండి. ఒక నెల రోజుల పాటు ఇలా చేసి చూడండి. మీ ఆరోగ్యం మరియు ఆత్మవిశ్వాసంలో ఆశ్చర్యపోయే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఆడవారు బ్రహ్మ ముహూర్తంలో లేదా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసి గడపకు పసుపు రాసి పసుపు నీళ్లు చల్లి అందమైన ముగ్గు వేసుకోండి. ఇలా ప్రతిరోజు చేస్తుంటే లక్ష్మీదేవి ఆనందంగా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ధనాన్ని ఆకర్షించే అత్యంత శక్తివంతమైన మొక్కలలో మనీ ప్లాంట్ ఒకటి. మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ ఉంటే చాలు, ఇక మీ ఇంటికి డబ్బు వరదలా వస్తుంది. అయితే మనీ ప్లాంటు నీళ్లు పోసేటప్పుడు ఆ నీటిలో కొంచెం పచ్చి పాలు కలిపి పోస్తే అది అయస్కాంతంలా సంపదను ఆకర్షిస్తుంది. అలాగే మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో ఒక చిన్న అద్దం ముక్కను పెట్టుకోండి. ఆ అద్దంలో మీ దగ్గర ఉన్న డబ్బు ప్రతిబింబిస్తే వాస్తుశాస్త్రం ప్రకారం మీ సంపద రెట్టింపు అవుతుంది. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన గోవును పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. వీలైతే గోమాతకు అరటి పండ్లు లేదా నానబెట్టిన శనగలు తినిపిస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. విపరీతమైన డబ్బును ఆకర్షించే యంత్రాలలో కుబేర యంత్రం ఒకటి. కాబట్టి ఒక చిన్న కుబేర యంత్రాన్ని లేదా శ్రీచక్రాన్ని తెచ్చుకుని మీ బీరువాలో పెట్టుకోండి. మీరు ఊహించని విధంగా మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ ఉండాల్సిందే. అమావాస్య లేదా పౌర్ణమి రోజున ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఇది దిష్టిని పీల్చుకుని మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోయేలా చేస్తుంది. చివరగా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కల్లుప్పు ఒకటి. వారానికి ఒకసారి, ముఖ్యంగా మంగళవారం లేదా శుక్రవారం మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్నానం చేసే నీటిలో కొంచెం కల్లుప్పు వేసుకుని స్నానం చేయండి. దీనివల్ల ఎంతటి నరదిష్టి అయినా వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. మనలో చాలామంది ఆడవారు ఉదయాన్నే తులసి మొక్కను పూజిస్తారు. కాని ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం వేళ తులసి కోట దగ్గర చేసే దీపారాధనకే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుందట. ఎందుకంటే ఆ సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తుంది. అలాగే చాలామంది ఆడవారు ఎప్పుడు పడితే అప్పుడు దీపారాధన చేస్తారు. కాని బ్రహ్మ ముహూర్తంలో అంటే 4:30 నుండి 6 గంటల మధ్యలో దీపారాధన చేస్తే ఆ సమయం యొక్క ప్రశాంతత వల్ల మీ పూజలన్నీ నేరుగా దేవుని చెంతకు చేరుతాయి. కాబట్టి ప్రతిరోజు కుదరకపోయినా కనీసం వారానికి ఒకసారి ఈ బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. దీనివల్ల 1000 రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఇక మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదు. కాబట్టి ఒక గాజు గిన్నెలో కల్లుప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో లేదా నైరుతి మూల పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత, నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోయి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అయితే ఈ ఉప్పును మాత్రం ప్రతి వారం తప్పకుండా మార్చడం మర్చిపోకండి. ఇక అప్పుల బాధతో సతమతం అయ్యేవారు ప్రతి మంగళవారం రోజున పేదలకు లేదా గోమాతకు బెల్లం దానం చేయండి. ఇలా చేస్తే కుజదోషం తొలగి నెల తిరగకుండానే మీకు ఏదో ఒక రూపంలో డబ్బు వచ్చి అప్పులు తీరుతాయి. అలాగే నరదిష్టి తగలకుండా ప్రతి ఒక్కరూ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. ఆడవారైతే ఎడమ కాలికి, మగవారైతే కుడి కాలికి కట్టుకుంటే ఇతరుల చెడు చూపు మనపైన పడకుండా ఈ నల్లటి దారం రక్షణ కవచంలా కాపాడుతుంది. గడప అనేది లక్ష్మీదేవి నివాసం కాబట్టి వారానికి ఒకసారి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ ఇంటి గుమ్మం ఎంత కడగా ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి అంతలా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. చివరగా సాక్షాత్తు పరమశివుని స్వరూపమైన బిల్వ వృక్షానికి చాలా శక్తి ఉంటుంది. ప్రతి సోమవారం బిల్వ చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే చాలు, ఈశ్వరుని అనుగ్రహంతో ఎంతటి కష్టమైనా అనారోగ్యమైనా ఇట్టే తొలగిపోతుంది. ఒక్కసారి ఈ పరిహారాన్ని నమ్మకంతో ప్రయత్నించి చూడండి. పురాణాల ప్రకారం ప్రతి శనివారం రోజున రావి చెట్టులో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఆ రోజు రావి చెట్టును తాకుతూ 7 ప్రదక్షిణలు చేసి చెట్టు కింద దీపం వెలిగిస్తే చాలు, అతి త్వరలోనే దారిద్ర్యం తొలగిపోయి మీరు ధనవంతులయ్యే యోగం కలుగుతుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు సువాసన వెదజల్లే గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే పూజలో దేవునికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను నివేదించండి. దీనివల్ల దేవుని ఆశీర్వాదం పరిపూర్ణంగా లభిస్తుంది. మీ భర్త ఆదాయం లేదా వ్యాపార లాభాలు విపరీతంగా పెరగాలంటే మీ ఇంటి ఉత్తర దిశలో ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి పెట్టుకోండి. అయితే ఈ నీటిని మాత్రం ప్రతిరోజూ మారుస్తూ ఉండాలి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజూ మహామృత్యుంజయ మంత్రాన్ని కనీసం 11 సార్లు పఠించండి. తద్వారా ఆయుష్ పెరిగి ఆరోగ్యం కుదుటపడుతుంది. వాస్తు ప్రకారం రాత్రిపూట నిద్రపోయే ముందు మీ వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా చూసుకోండి. సింక్లో ఎంగిలి పాత్రలు ఉంటే అన్నపూర్ణాదేవి ఆగ్రహించి ఆ ఇంటిని దరిద్రం వెంటాడుతుంది. ఇక మీ ఇంటికి ఎంత డబ్బు వస్తున్నా అనవసరపు ఖర్చులు పెరిగిపోతుంటే మీ పర్సులో ఒక ముద్ద కర్పూరం బిళ్లను లేదా లవంగాన్ని పెట్టుకోండి. ఇది నెగటివ్ ఎనర్జీని తీసేసి ధనాన్ని నిలబెడుతుంది. అలాగే మీ ఇంటికి వచ్చే పక్షులకు ధాన్యం మరియు నీరు పెడితే జాతకంలోని రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక మీ పనుల్లో పదే పదే ఆటంకాలు ఏర్పడుతుంటే ప్రతి బుధవారం గణపతి దేవాలయానికి వెళ్లి 5 ప్రదక్షిణలు చేసి గరిక సమర్పించండి. ఇక మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. జ్యోతిష్య శాస్త్రాలలో శ్రీ సూక్తానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు లేదా శుక్రవారం శ్రీ సూక్తం చదివితే మీ ఇంటి ఐశ్వర్యం అంచెలంచెలుగా వృద్ధి చెందుతుంది. చివరగా మానసిక ప్రశాంతతను కోరుకునేవారు ప్రతి సోమవారం శివలింగానికి నీటితో లేదా పాలతో అభిషేకం చేయండి. ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే మీ సమస్యలకు శాశ్వతమైన పరిష్కారం లభిస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.